Hi, hello, నమస్తే, welcome to Plus TV. నేను Alankrutha. Jubilee Hills by elections result అయితే వచ్చేసింది. సో మీ అందరికీ తెలుసు నవీన్ యాదవ్ గారు విన్ అయ్యారు. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మా దాసరి విజ్ఞాన్ గారు ఆల్రెడీ అందరూ బీఆర్ఎస్ విన్ అవుతుందంటే నవీన్ గారు విన్ అవుతారు కాంగ్రెస్ తరపు నుంచి అని చెప్పారు. అంటే అసలు అలా ఎలా గెస్ జరిగిందా లేదంటే అంటే ఆయన కూడా ఎనాలిసిస్ చేసుకున్నారు అండ్ డైరెక్ట్గా వెళ్ళి మీట్ అవ్వడం కూడా జరిగింది. ఆఫ్టర్ విన్నింగ్ తర్వాత ఆయన చెప్పిన అనాలిసిస్ తర్వాత మనం ఏంటో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే, కంగ్రాచులేషన్స్.
లేదు, ఇది విషయం ఏంటంటే యాక్చువల్గా బాగా స్ట్రాటజీ ప్లే చేశారు. నేను చెప్పాను, నేను సర్వే చేశాను అని. చాలామంది బీఆర్ఎస్ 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 అంటున్నారు. నేను సర్వే చేసే టైంలో యాక్చువల్గా ఇది ఎట్లా స్టార్ట్ అయింది అంటే, నవీన్కి సీట్ రాకముందు నుంచి నేను ఒక రెగ్యులర్గా ఒక సెలూన్కి వెళ్తా. ఆ సెలూన్లో మనం సెలూన్కి వెళ్ళాలంటే కనీసం ఒక 5-6 అవర్స్ టైం పడుతుంది, హెడ్ టు టో అంతసేపు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాం కదా. వాళ్ళు అడుగుతూ ఉంటారు, అదేంటి ఇదేంటి అని మాట్లాడే టైంలో జూబ్లీహిల్స్ ప్రస్తావన వచ్చినప్పుడు నవీన్కి వస్తుందో రాదో సార్ టికెట్ అయితే వస్తుందనే అనుకుంటున్నాం అన్నాడు. తర్వాత వచ్చింది. వచ్చిన తర్వాత ఒకసారి వెళ్ళా సెలూన్కి, మళ్ళీ వచ్చిందంట కదా గెలుస్తాడంటే ఏమో సార్ అందరు బీఆర్ఎస్ అంటుంటాను అన్నాడు. ఎందుకు అంటే చాలామంది ఆశపడ్డారు మాకు వస్తుందేమో మాకు వస్తుందేమో అని, అందరు పోస్టర్లు వేసుకున్నారు. బట్ నవీన్కి వచ్చింది. కాంగ్రెస్లోనే చాలామంది అట్లా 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 అంటున్నారు అని ఈ విషయం చెప్పాడు. ఓకే, అది కాంగ్రెస్ వాళ్ళ విషయం, అది వాళ్ళ ముఖ్యమంత్రి వాళ్ళు చూసుకుంటారు, మనకు అనవసరమైన టాపిక్. నెక్స్ట్ అసలు బయట పల్స్ ఎలా ఉంది అని అడిగా. ముస్లిం వాళ్ళందరూ బీఆర్ఎస్కి వేస్తామంటుంటారు సార్, ఎందుకు అన్న. అంటే అప్పట్లో మాగంటి గారు చాలా మంచి చేశారు వాళ్ళకి, వాళ్ళకి ఇంకా గుర్తుంది. ఓకే, మా ముస్లింల దగ్గరికి వెళ్ళి కనుక్కున్నాం, అంతేనే. ఆటో డ్రైవర్స్ వాళ్ళు వీళ్ళందరినీ కనుక్కుంటే మా మాగంటి సార్కి వేస్తాం సార్ అన్నాడు. ఎందుకు అని అడిగా. సార్ ఉన్నప్పుడు మాకు చాలా మంచి పనులు చేశాడు. Stop there. ఇంకా మనం ఒకసారి ఒక సమావేశం పెట్టుకోవాల్సింది అందరితో. అంటే సార్ ఉన్నప్పుడు మంచి చేశాడు, నీకు ఇప్పుడు ఆ సార్ లేడు, అవునా? నీకు అట్లా అంటే ఇంకో సార్ కావాలి ఇప్పుడు, లేదా మేడము నీకు మళ్ళీ మంచి చేస్తాడు. నువ్వు సార్ ఉన్నప్పుడు మంచి చేసిండని చెప్పేసి తండ్రి చనిపోయాక కొడుక్కో కూతురుకో భార్యకో ఇచ్చుకోవడానికి గవర్నమెంట్ జాబా?
తండ్రి చేసిండని కొడుకులు చేస్తారు, కూతురు చేస్తారంటే కూడా ఇది నమ్మ శక్యంగా ఉండదు.
లేదు కదా. వాళ్ళకు కూడా ఏరియా మీద నాలెడ్జ్ ఉండాలి. కానీ నీ తండ్రి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ కొడుకులు కొడుకులు ఏడ తిరిగిండ్రు, చక్కగా కార్లలో బంగ్లాలో అటు ఇటు గోవాలు. మీ ఆవిడ అదేంటిది ఎక్కువ ఏం షాపింగ్లలో ఎక్కడ బిజీగా ఉందో, కిట్టి పార్టీలలో ఉందో తెలియదు మీకు. నువ్వు ఒక్కడవే కదా నియోజకవర్గంలో తిరిగావు. అలా వీళ్ళు చేస్తారనే ఉంది. నీకు ఆయన మీద మంచి అభిప్రాయం ఉంటే వీళ్ళ పరిస్థితి బాగాతో బియ్యం ఇవ్వు, లేదా పోనీ డబ్బులు డొనేట్ చేసిరా. ఓటేస్తానంటావేంటి? ఓటుకి సింపతికి సంబంధం ఏంటి? అమెరికా ఎలక్షన్స్ చూడలా మొన్న ఎంత బాగా ఎన్నుకున్నారు. Vote is nothing but you are ఒక లీడర్ని ఎన్నుకుంటున్నావు నువ్వు. ఆ లీడర్ని ఎందుకు ఎన్నుకోవాలంటే నీ ఇంటి ముందు డ్రైనేజ్ వెళ్తుంది, ఓకేనా? అది వెళ్ళకూడదంటే అప్పట్లో మీ సార్ ఉన్నప్పుడు రాలా, ఇప్పుడు వచ్చింది. మళ్ళీ ఇంకొకటి ఎవరో వస్తే ఆయన ఏదో చేస్తాడు. నువ్వేం చేసావు? తీసుకెళ్ళి సునీతకి చెప్తావు డ్రైనేజ్ పొంగింది, తలుపు కొట్టి ఆమె చూసుకుని కేసీఆర్ గారు డ్రైనేజ్ పొంగింది అంటున్నారు, ఏం చేయమంటారు? అవునా, ఎక్కడ? ఫలానా చోట, ఫోటోలు పంపు నాకు. పంపించేశాడు. ఈ ప్రభుత్వం డ్రైనేజీలు పొంగిస్తుంది అని ఆయన కొట్లాడతాడు. ఈ పొంగే డ్రైనేజ్ పొంగుతానే ఉంటుంది, ఇది ఎప్పుడు ఆగుద్ది? నీకు కావాల్సింది అది ఆగడ కదా, దానికోసం కొట్లాట కాదు. అది ఆగాలి అంటే నెక్స్ట్ ఇంకొకరిని ఏమన్నా నేను ఆ ఏరియా మీద పట్టున్నోడిని ఈయనకుంది. నెక్స్ట్ ఈ ముగ్గురు వాళ్ళకి మాట్లాడుడే వస్తలేదు. నేను నీకు 2-3 ఎగ్జాంపుల్స్ చెప్పా గతంలో, నేను చూసినవి.
చెప్పారు.
మాట్లాడడమే వస్తుంది. నీ ఓటు కూడా నువ్వు అడుక్కోవా? నీ ఓటు కూడా నీమెకి ఓటు వేయండి అని ఇంకొకరు వచ్చి చెప్పాలా? నీ ఓటు కూడా నువ్వు అడుక్కోవా? ఇప్పుడు బయటికి ఎందుకు వచ్చావు? ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళని కొంచెం ఎడ్యుకేట్ చేసాం. వాళ్ళు ఎడ్యుకేట్ అవుతుండ్రా లేదా అని చెప్పేసి నెక్స్ట్ 2 సెలూన్ విజిట్స్లో సార్ కొంచెం తేడా మారుతుంది, జనాలు కొంచెం మారుతున్నారు అని చెప్పాడు. నెక్స్ట్ కమ్మ సంఘంతో వెళ్ళాం. మేము ఖచ్చితంగా ఆమెకే వేస్తాం, ఎందుకంటే మా వాళ్ళు. అమ్మ తల్లి, మీ వాళ్ళు మీ వాళ్ళు కాదో నీకు అనవసరం, తర్వాత సంగతి. ఎన్నుకుంటున్నావు నువ్వు ఒకరిని. మీ వాళ్ళు అంటే నీకేమన్నా చీరో శారో పెట్టు, అంతకు మించి మళ్ళీ ఓటేస్తానంటావేంటి? పోనీ ఆమె మీ ఇంటికి వచ్చినప్పుడు గుళ్ళో భోజనం పెట్టు, మంచిగా ఇచ్చి పంపు. మీ ఆయనకి రాఖీ కట్టడానికి వచ్చినప్పుడు మంచి గిఫ్ట్ ఇవ్వు. That's all. Vote అనేది నథింగ్. మీరుకి సింపతికి ఓటుకి ముడి పెట్టొద్దు అనేది ఎడ్యుకేట్ చేశాం జనాల్ని, మారిండ్రు. నెక్స్ట్ సినీ కార్మికులని, అప్పట్లో సార్ ఉన్నప్పుడు మంచి చేసాడు మాకు, ఇప్పుడు ఏమైతే మా పంట. అరే బాబు, ఇప్పుడిప్పుడే దిల్ రాజు గారు ఎన్నుకోవడం జరిగింది. అండ్ ఇప్పుడిప్పుడే కోమటి గారు కానీ ముఖ్యమంత్రి గారు సినిమా పరిశ్రమ కూడా దృష్టి పెడుతున్నారు. ఏదో జూబ్లీ ఎలక్షన్ పుణ్యమానో దేనల్లో మెల్లిగా అవుతాయి అవుతాయి, అప్పట్లో నీకు ఎలా ఉందో అలా అవుతాయి, బీ కూల్. అప్పుడు వాళ్ళు కొంచెం మారడం స్టార్ట్ అయింది. నెక్స్ట్ యూత్ అసోసియేషన్లు ఉంటాయి కదా, గణపతి మండపాలు పెట్టే యూత్ అసోసియేషన్, వాళ్ళని అడిగితే ఏంటంటే ఎప్పుడు వెళ్ళినా విగ్రహం పెట్టినాం సార్ అంటే ఎంతో కొంత ఇచ్చేవాడు. అప్పుడు అర్థమైంది, ఓహో ఈ విగ్రహాలకి చందాలు ఇచ్చిన వాళ్ళు, ఆ చందాలు తీసుకున్న వాళ్ళు ఓట్లు వేసినా గెలుస్తాడు ఆయన. ఎందుకంటే కనీసం 700-600 విగ్రహాలకి చందాలు ఇస్తాడు. ఇది ఒక మంచి పని, అడ్వాంటేజ్ ఉంది. కాకపోతే ఇక్కడ ఎక్కువ ఓట్లు ముస్లింలవి వీళ్ళ వాళ్ళే ఉన్నాయి. ఇవి టర్న్ అవ్వడానికి పాపం కష్టపడుతున్నారు. వీళ్ళని ఎడ్యుకేట్ చేస్తే పోలా అని చెప్పేస్తే వాళ్ళు ఎప్పుడు మారిండ్రో తెలియదు, కానీ స్లో స్లో స్లోగా ఫిగర్స్ మారడం స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏం చేశారంటే, నీకు అది ఇస్తాం ఇది ఇస్తాం ఇది ఇస్తాం మేము గెలిస్తే అని చెప్పిండ్రు. బీఆర్ఎస్ వాళ్ళు ప్రచారం ఏం చేసుకున్నారంటే, వాడు ఏం చేస్తాడు, వాడు ఏం చేస్తాడు, వాడు ఏం చేస్తాడు, వాడు ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావో చెప్పించావు. వాడు ఏం చేస్తలేడు సరే చేయలేదు, నువ్వేం చేస్తావో చెప్పు. అప్పుడు నువ్వు అది చెప్పాలా, నువ్వేం చేస్తావో చెప్పినప్పుడు నీకు ఓటు ఎట్లా పడతాయి? అది అర్థమైంది. మరి అయినా సరే బీఆర్ఎస్ గెలుస్తుందని సర్వే రిపోర్ట్లు చెప్తున్నాయి. ఇప్పుడు సర్వే రిపోర్ట్ల దగ్గరికి దాని మీద దృష్టి పెట్టాం. ఇది ఎట్లా అంటే మీ యూట్యూబ్ యాంకర్లు స్మార్ట్ వర్క్ చేస్తారు, ఏంటో చెప్పనా, పబ్లిక్ బైట్స్ పబ్లిక్ బైట్స్ అని చెప్పి పబ్లిక్లో తిరగకుండా అందరి మధ్య కృష్ణకాంత్ పార్క్ అలవాటు అయ్యారు, అవునా? అన్ని మైకులు అక్కడికి వెళ్తున్నాయి. అక్కడికి కూడా నేను మాట్లాడాలి వాళ్ళు ఖచ్చితంగా మైకులు వస్తాయని వచ్చే రెగ్యులర్ జనాలే వస్తున్నారు. మీకు అది పబ్లిక్ టాక్ అయిపోయింది, కరెక్టా? స్మార్ట్ వర్క్, ఒక పని చెప్పాలంటే స్మార్ట్ వర్క్. నీకు ఫుటేజ్ ఛానల్లో ఇవ్వడానికి నీకు స్మార్ట్ వర్క్. టీవీ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే, న్యూస్ ఛానల్ వాళ్ళు ఈ సర్వే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. సర్వే వాడా సర్వే వాడా ఎవడు గెలుస్తాడు చెప్పు అని. వాడు ఏం చెప్తే వీళ్ళు అదే నమ్మి అంటే వాళ్ళ సర్వే అంతా చేసి వచ్చారు కదా, మళ్ళీ అంత సర్వే చేయడం ఎందుకని చెప్పి స్మార్ట్ వర్క్ వీడిని అడుగుతారు. వీడు ఏం చెప్తే అదే నమ్ముతారు. ఈ విషయము కేటీఆర్ బాగా తెలిసి పట్టుకొని ఏం చేశాడంటే ఈ సర్వే వాళ్ళందరినీ కొనేసాడు. కొని మేమే గెలుస్తామని చెప్పు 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 అని. లాస్ట్ టైం ఏపీలో జరిగినట్టు జగన్ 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 అని అన్ని సర్వేలు చెప్పాడు చూడు, ఒక్కోటి రాలా, ఒక్క సీట్ రాలా. అట్లా ఇక్కడ కూడా అదే జరిగింది. మొత్తం అన్ని సర్వేలు కొనేసేసరికి అది నమ్మిన టీవీ ఛానల్స్ అని బీఆర్ఎస్ఏ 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 అని చెప్పాయి. టీవీ ఛానల్స్ నమ్మి ఎగ్జిట్ పోల్స్ కూడా బీఆర్ఎస్ బీఆర్ఎస్ బీఆర్ఎస్. ఇంకేమైంది, నాకు ఇది అర్థమైంది. కానీ జనాల్లో ఏం జరుగుతూ ఉంది, స్లోగా చేంజ్ అవుతున్నారు, ఇదేదో కనబడుతూ ఉంది. అంటే ఈ స్ట్రాటజీ ఎందుకు ఉపయోగించారు తెలుసా? అందరూ బీఆర్ఎస్ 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 అంటారు, మనం కూడా బీఆర్ఎస్కి వేయాలేమో అనుకోని వేసి వస్తాం, ఎందుకు అనవసరంగా వేస్ట్ చేయడం ఓటు అని చెప్పేసి ఈ స్ట్రాటజీ వాడారు. అది అర్థమైన తర్వాత అదే జనాలకు చెప్పాం, బాబు చూడండి వాళ్ళు వస్తున్నారు, ఇంత ఇంత చెత్త తీసి మీ మొహం మీద వేసిపోతున్నారు, అవి పింక్ పింక్ కాగితాలు, నువ్వు ఊడ్చుకోలేక ఊడ్చుకోలేక సస్తున్నావు, నీకు ఒరిగిందేం లేదు, బాకీ కాటన్ ఏదో ప్రింట్ చేసి మీ మొహం మీద పడేశారు. నెక్స్ట్ ఏం చేస్తామో చెప్పట్లా, నిలబడ్డ క్యాండిడేట్ బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా వాళ్ళు మాట్లాడతారు ఇట్లుంటున్నారు. ఏ అంటే రేపటి రోజు నువ్వు ఏదైనా పేపర్ ఇస్తే అది ఏందో అర్థం అవడానికి కూడా వాళ్ళకి ఎన్ని రోజులు పడుతుందో తెలియదు, అలా ఉన్నారు. సో ఇది కరెక్ట్ కాదు అని దాన్ని తీసుకెళ్తే ఎప్పుడు మారిందో అంటే మేమే మార్చామని చెప్పట్లా, కొంతమంది నాలాంటి వాళ్ళు కొంతమంది టీము కలిసి వర్క్ చేస్తే కొంచెం తేడా ఉల్టా అయింది. నెక్స్ట్ రాను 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 ఇక డైరెక్ట్ సీఎంఏ వచ్చి ప్రచారం చేసేసరికి, అండ్ ఆయన కూడా మాట్లాడుతుండు, ఆయన ఒకటైనా అడుగుతున్నాడు ధైర్యంగా. నెక్స్ట్ ఈయన పాపం 3 months 4 months ముందు నుంచే, సీటు రాకముందు నుంచే వస్తుందేమో అన్న ఆశతోనే చాలా సగం పనులు చేసాడు. ఇంకా చాలా చెప్పాలంటే అంటే కొన్ని ఏవో సామూహిక శ్రీమంతాలను అవనో ఇవనో ఇంకా ఏదో ఒకటి, అంటే గెలవక ముందు వీళ్ళకి పదవులు లేనప్పుడే అందరికి చందాలు ఇవన్నీ ఇచ్చుకుంటున్నారు. మరి ఏం లేనప్పుడు ఇట్లా ఇచ్చినప్పుడు ఏదో ఒకటి ఉంటే వాళ్ళకి భరోసా ఇంకెక్కువ వస్తాయి కదా, వీళ్ళకి ఎక్కువ ఇస్తారు కదా, వీళ్ళకి ఎక్కువ హ్యాపీ అవుతారు కదా. ఈ స్ట్రాటజీని జనాలకు తీసుకెళ్ళాను
కానీ కొన్నిసార్లు కొన్ని రాజకీయ నాయకులు సీట్ ఎక్కే వరకు ఒకలాగా, సీట్ ఎక్కాక ఒకలాగా ఉంటారు కదా.
కదా. సీట్ ఎక్కే వరకు ఒకలాగా, ఎక్కిన తర్వాత ఒకలాగా. ఈయన ఎక్కక ముందు 19 years నుంచే వీళ్ళ చిన్న శ్రీశైలం యాదవ్ అట్లా లేడు, మరి ఆయనకు అప్పుడు అధికారం లేదు, అందరికి ఏం పనులంటే ఆ పనులు చేసి పెట్టాడు. చూడు మరి అప్పుడు ఎలా దాన్ని వీళ్ళు రౌడీ షీటర్ అన్నారు యాక్చువల్లీ చెప్పాలంటే, అవునా? సో ఇట్లా వెళ్ళింది స్ట్రాటజీ. జనాలు మారాలి first of all. First sympathy అన్నాడు. సింపతి ఎందుకు సింపతి? ఒరే నువ్వు ఓటేస్తున్నావు, సింపతి ఏంటి అక్కడ? నువ్వు డొనేట్ చేస్తున్నావు ఏమన్నా? అంతగాని కాదు కదా. పోనీ ఆవిడకి ఏమన్నా అవయదానం చెయ్యి, నీ కిడ్నీ ఇచ్చిరా ఆమెకి ఏమన్నా ప్రాబ్లం ఉంటే, వాళ్ళ ఇంట్లో బియ్యలతో బస్తా వేసిరా, లేదా వాటర్ can పంపు. నీకు అంత జాలేస్తే ఓటేస్తానంటావేంటి? అట్లా వేయకూడదు, దాన్ని ఓటు వేస్ట్ చేయొద్దు అనే విషయాన్ని చెబితే చాలా వరకు చేంజ్ వచ్చింది. But I'm happy and ఆ కాన్ఫిడెంట్తో చెప్పి నాకు గెలుస్తాడు కనబడింది. మళ్ళీ అదే సెలూన్ షాప్కి వెళ్తే లెక్కలు మారినాయి అన్నాడు. ఎలక్షన్ ముందు రోజు కూడా కాల్ చేస్తే నేను ఇంకా 9,000 10,000 మెజారిటీ వస్తుంది అనుకున్నాను. కానీ ఆ సెలూన్ షాప్ అతనే నాకు చెప్పాడు, సార్ కనీసం 25,000 మెజారిటీ అన్న వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్ అన్నాడు. అంతే వచ్చింది చూడు, పీపుల్ చేంజ్. అట్లా ఉంది పరిస్థితి.
అయితే ఆఫ్టర్ రిజల్ట్ తర్వాత కల్వకుంట్ల కవిత గారు కర్మ is hit back అని పెట్టారు. ఎవరికి పెట్టారు?
మేము కలిసి లేము, మేము విడివిడిగానే ఉన్నాము, మేము ఎప్పుడో మీకు తెలియకుండా అక్కడో ఇక్కడో ఇటు ఇటు కలుసుకుంటామని మీరు అనుకోకండి అని చెప్పే స్ట్రాటజీ ఇది. అదంతా డ్రామా, మా ఫ్యామిలీ డ్రామా. దాని గురించి వీళ్ళ గురించి మాట్లాడుకోవడం best.
Okay, yeah, thank you sir.